ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం క్షం భక్షజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంశ్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో కాళికాదేవి గురించి ఎప్పటి నుంచో వీడియో చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదండి. ఈ రోజుకి కుదిరింది. కాళికాదేవి గురించి చాలామంది భయపడతారు. అమ్మో కాళికాదేవి అంటే ఏదో ఆ దేవత వచ్చి మనల్ని చంపినట్టు పూజించకూడదు నాయన అని లేనిపోని అపోహలు ఉంటాయి. శ్మశాన దేవత ఇంట్లో ఆరాధించకూడదు, ఇంట్లో పూజ చేయకూడదు అని చాలా రకాలుగా చాలామంది భయపడతారు. అయితే మీరంతా అలాంటి అపోహలు పెట్టుకోవద్దండి. కాళికాదేవి అంటే సాక్షాత్తు ఆ పార్వతీదేవి యొక్క ఉగ్రరూపమే కాళికాదేవి. దశమహావిద్యల్లో కూడా ప్రథమ దేవత, మొదటి దేవత కాళికాదేవి. ఈవిడిని ఎవరైతే ఆరాధించి ఈవిడి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారో వారికి మిగతా 9 విద్యలు కూడా వచ్చేసినట్టేగా, చేసినంత ఫలితం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు బగలాముఖి ఉంది స్తంభనం విద్య, కాళికాదేవిని చేస్తే స్తంభనం జరిగింది. రాజశ్యామల వశీకరణానికి చేస్తారు. ఇప్పుడు కాళికాదేవిలో కూడా వశీకరణం, ఈవిడిని ప్రార్థిస్తే వశీకరణం కూడా జరిగింది. సమస్తవన్నీ సమస్త విద్యలు కాళికాదేవుల నుంచి వస్తాయి. అంత శక్తివంతమైన కాళికా విద్యలండి. అయితే ఇవి ఈ కాళికాదేవిని ఆరాధించే పద్ధతులు చాలా ఉన్నాయి. ఈ విద్య నేర్చుకున్న వాళ్ళకి కత్తికి రెండు వైపులా పదును ఉంటుంది. మంచికి ఉపయోగించిన వాళ్ళు ఉంటారు, చెడుకు కూడా ఉపయోగించుకుంటారు. దేవత ఒకటే కానీ మంత్రం ఒకటే, పనులు వేరు వేరుగా చేసుకోవచ్చు. అయితే చెడుకు ఉపయోగించినప్పుడు ఫలితాలు కూడా అలాగే ఉంటాయి. తొందరగా ఫలితాలు వచ్చినా తర్వాత వాటి పర్యవసనాలన్నీ అనుభవించక తప్పదు. అందుకని ఏ విద్యనైనా సరే మంచికే ఉపయోగించుకోవాలి బాబు. కాళికాదేవిని ఇంట్లో పెట్టుకొని చక్కగా ఫోటో పెట్టుకొని పూజించుకోవచ్చు. దక్షిణాచారంలో ఆవిడికి రోజు మనం పళ్ళు, పూలు, అష్టోత్తర శతనామాలు, కాళీ కవచం, అలా కాళికాదేవిని అయితే ఆవిడ చేసుకోవడానికి ఏ గురువు దగ్గర ఉపదేశం అవసరం లేదు బాబు. ఏ నిర్భయంగా అసలు ఏ భయం లేకుండా చేసుకోవచ్చు. అయితే కొన్ని మంత్రాలు తీసుకొని చేసేటప్పుడు మాత్రం గురువు ఉపదేశం తీసుకొని తప్పకుండా చేయాలి. గురువు సమక్షంలో చేసుకోవాలి ఏ విద్యనైనా చేసుకుంటే. ఎందుకంటే మీకు కొన్ని అర్థం కానివి గురువు అయితే దగ్గరుండి చెప్తాడు, దగ్గరుండి చేపిస్తారు. కాబట్టి మీ దగ్గరలో ఎవరైనా ఖాళీ ఉపాసకులు ఉంటే వాళ్ళ దగ్గర తప్పకుండా మంత్రం తీసుకొని చేసుకోండి బాబు.
కాళీ దక్షిణ కాళీ మంత్రాన్ని అయితే మీకు చక్కగా అమ్మవారు అన్ని రకాలుగా మీకు వశీకరణానికి కానీ, ఈవిడ్ని ఎవరైతే పూజ చేసి చక్కగా ఉపాసన చేసుకుంటారో వాళ్ళకి ధన వశీకరణం, జన వశీకరణం, ఏ ఏ రకమైన రోగాలు కానీ, అసలు ఇంట్లో ఏ ఆర్థిక సమస్యలు కానీ ఉండవు బాబు. చాలా అద్భుతమైన కాళికాదేవి మంత్రం ఇది మాట, దక్షిణ కాళీ మంత్రం. ఈ అమ్మవారిని ఎవరైతే నిత్యం పూజించుకుంటారో వాళ్ళకి ఎటువంటి కష్టాలు రావు. ఉత్తర భారతదేశం అంతా చక్కగా కాళికాదేవి ఫోటో ప్రతి ఇంట్లో ఉంటుంది. అమ్మవారిని తొందరగా పిలిస్తే పలికే దేవత అనమాట. కాళికాదేవిని ఉపాసన చేస్తే తొందరగా శీఘ్రమే ఫలించింది. రామకృష్ణ పరమహంస వీళ్ళందరూ మరి కాళికాదేవిని చక్కగా ప్రసన్నం చేసుకున్నారని మనం ఎన్నో కథలు పురాణాల్లో విన్నాం. తెనాలి రామకృష్ణుడు, అలాగే కాళిదాసు, వీళ్ళందరూ మా తొందరగా కాళికాదేవి అనుగ్రహం చేత అనుగ్రహం పొందిన వాళ్ళు వీళ్ళందరూ. అంటే కాళీ విద్యలు చేసుకున్న వాళ్ళకి అంత తొందరగా శీఘ్రమే వాటి వల్ల ఉపయోగం తొందరగా వచ్చింది బాబు. తొందరగా పిలిస్తే పలికే దేవత కాళికాదేవి. ఒక కాళికాదేవిని చేసుకున్నాక దశమహావిద్యలో ఏ మంత్రాన్నైనా సంపుటీకరణ చేసుకొని చేసుకోవచ్చు. అయితే ఈ ఉపాసన ఎలా చేయాలంటే, ఉపాసన చేసుకునే వాళ్ళకి చెప్తున్నాను బాబు, ఇది మామూలు ఇళ్ళకాడ ఎవరైనా చేసుకున్నప్పుడు ఏ గురువును సంప్రదించాల్సిన పనే లేదు. అష్టోత్తర శతనామాలు కానీ, కాళీ కవచం కానీ, కాళికాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించుకున్నప్పుడు ఎవరు అనుమతి అవసరం లేదు, గురువుని సంప్రదించాల్సిన పనే లేదు. అవి చక్కగా చేసుకోవచ్చు, నిర్భయంగా చేసుకోవచ్చు. అయితే మంత్రం తీసుకొని చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఏంటంటే చక్కగా గురువు నుంచి ఉపదేశం తీసుకోండి. అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోండి ఇంట్లో బాబు. చక్కగా ఏకభుక్తం చేయండి. ఏకభుక్తం అంటే ఒక పూటే భోజనం చేయండి బాబు. మధ్యాహ్నం, పొద్దున సాయంత్రం అల్పాహారం తీసుకోండి. భూసైన్యం అంటే కింద పడుకోవాలి బాబు. కాళికాదేవి ఉపాసన చాలా నియమనిష్టలతో చేసుకుంటే తొందరగా ఫలితం వచ్చింది బాబు. ఈ అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్ళకి తొందరగా తొందరగా అద్భుతమైన ఫలితాలు తప్పకుండా వస్తాయి. అలా ఆ మంత్రాన్ని పొద్దున్న దక్షిణాచారంలో చేసుకోవాలి. సాయంత్రం పూట అమ్మవారికి తప్పనిసరిగా మద్యం మాంసం పెట్టుకోవచ్చు. అంటే రోజు పెట్టాలని లేదు బాబు, మధ్య మధ్యలో పెట్టి చేసుకోవచ్చు. సాధన చేసే క్రమంలో సాధకులకు మాత్రమే ఈ నియమాలు. పొద్దున్న దక్షిణాచారం అంటే పొద్దున్న పాలు, పూలు పళ్ళు పెట్టుకొని అమ్మవారి స్తోత్రాలు, అమ్మవారి అష్టోత్తర శతనామావళి, అమ్మవారి కవచాలు ఇవన్నీ పొద్దున పూట చక్కగా దక్షిణాచారంలో చేసుకోవచ్చు. రాత్రిపూట వామాచారంలో చేసుకోవచ్చు. అసలు చెయ్యాలి లెక్క అది. ఈ కాళికాదేవి మంత్రాన్ని అలా చేసుకుంటేనే తొందరగా శీఘ్రంగా ఫలించింది. ఈ మంత్రం ఇప్పుడు స్క్రీన్ మీద దక్షిణ కాళీ మంత్రాన్ని ఇస్తాను బాబు. కాళికాల్లో చాలా రకాలు ఉన్నాయి. శ్మశాన కాళీ ఉంది, గుహ్య కాళీ ఉంది, అలా కాళికాలో 9 రకాల కాళీలు ఉన్నారు. అయితే నేను ఇప్పుడు ఒక్క కాళికాదేవి మంత్రాన్ని మీకు ఇస్తున్నాను, దక్షిణ కాళీ మంత్రాన్ని ఇస్తాను బాబు. ఈ మంత్రాన్ని ఎవరైనా చక్కగా ఇప్పుడు నేను ఇచ్చే మంత్రాన్ని చేసుకోండి, గురువుపదేశంగా భావించి.
ఇంట్లో అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకొని చక్కగా పొద్దున సాయంత్రం ధూపదీప నైవేద్యాలు చేసి అమ్మవారికి ఈ మంత్రాన్ని చేసి చూడండి. ఒక 41 రోజుల పాటు చేసుకొని చూడండి బాబు. ఇంకెవరికైనా నేను చేసుకోగలను గురువు గారు స్వయంగా వచ్చి మంత్రం తీసుకుంటానన్నప్పుడు నాకు ఫోన్ చేయండి. నాకు ఫోన్ చేసి నా దగ్గరికి వచ్చి మంత్రోపదేశం తీసుకున్నప్పుడు ఇంకా కొన్ని సూచనలు సలహాలు ఇచ్చి దగ్గరుండి చేపిస్తారు. అలా చేసుకుని బాబు అమావాస్య పౌర్ణాలప్పుడు అవి అత్యధికంగా చేసుకోవాలి కాళికాదేవి మంత్రాన్ని. ఇప్పుడు కామాఖ్య కాళీ అని కూడా అంటారు బాబు. కామాఖ్యలో మరి అది అందుకే ప్రసిద్ధి. కామాఖ్యలో కాళికాదేవి, కాకపోతే అక్కడ యోని రూపంలో ఉన్నారు అమ్మవారు. కామాఖ్యలో యోని రూపంలో ఉన్నారు కాళికాదేవి. అక్కడ కాళికాదేవి యోని రూపంలో ఉన్నారు కాబట్టి అక్కడ సమస్త విద్యలు అక్కడే ఉంటాయి. అక్కడ మీరు జపం చేసేటప్పుడు అక్కడ ఒక మాల చేస్తే 100 మాలలు చేసినంత ఫలితం వచ్చింది అక్కడ. అక్కడ ఎంతోమంది సిద్ధులు యోగులు చాలామంది ఉంటారు అక్కడ. అక్కడ ఇలాంటి తంత్ర విద్యలకి అసలు అద్భుతం అక్కడ కామాఖ్య. అందుకని బాబు ఈ మంత్రాన్ని చక్కగా చేసుకోండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలపండి బాబు. నేను వాటికి వెంటనే వేరే ఒక వీడియోలో చిన్న చిన్నవి అయితే వెంటనే చెప్తాను, పెద్దవైతే ఏదైనా మరొక వీడియోలో మిమ్మల్ని తప్పకుండా చెప్తాను బాబు. ఓం శ్రీ మాత్రే నమః. ఈ మంత్రాన్ని చూడండి బాబు. ఈ మంత్రాన్ని చక్కగా ఒక పేపర్ మీద రాసుకోండి. ఇదే ఉపదేశంగా భావించండి బాబు. క్రీం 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 హూం హూం దక్షిణ కాళికే క్రీం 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 హూం హూం ఫట్ స్వాహ. మరి ఇంకొకసారి చెప్తాను బాబు, జాగ్రత్తగా వినండి. క్రీం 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 హూం హూం దక్షిణ కాళికే క్రీం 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 హూం హూం ఫట్ స్వాహ.